N today న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి మండలం ఎర్రకుంటపల్లి గ్రామంలో గత ఐదు సంవత్సరాల నుంచి రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉన్నదని, డ్రైనేజీలు లేక వర్షపు నీరు రోడ్లపై నిలబడి రవాణా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని మాజీ జడ్పీటీసీ తాళ్ళూరి రాధారాణి ఆధ్వర్యంలో తాత్కాలికంగా రోడ్లపై గుంతలను పూడ్చి డ్రైనేజీ వ్యవస్థను బాగు చేసే క్రమంలో గ్రామస్తులు, పంచాయతీ అధికారుల సహాయ సహకారాలతో ముందుకు నడుస్తున్నామని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ సభ్యులు వైవి సత్యనారాయణ తెలియజేశారు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగొండపల్లి గ్రామం. నా పేరు వైవి సత్యనారాయణ, నారా లోకేష్ యువజన ఫౌండేషన్లో సభ్యుడిని. గత ప్రభుత్వంలో ఎర్రగుంటపల్లి గ్రామంలో రోడ్లు చాలా అధ్వానంగా ఉంది. చింతలపూడి వెళ్ళేటప్పుడు కూడా చాలా అతి ప్రమాదంగా ఉంది. ఎందుకంటే ప్రజలు, ప్రయాణికులు మోటార్ సైకిల్ నుంచి, ఆటోల దగ్గర నుంచి, నైట్ టైం కూడా హైదరాబాద్ బస్సులు వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి గత ప్రభుత్వంలో కూడా ఒక్క మట్టి వేసే నాదుడు కూడా ఎవరు కనిపించలేదు. ఇప్పుడు మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా ఎర్రగుంటపల్లి గ్రామంలో రోడ్లపై సైడ్ అమ్మట డ్రైనేజీ లేక ఊడిపోయి రోడ్లు రోడ్డు మీద వర్షపు నీటి, ఇప్పుడు వచ్చే వర్షం నీరు రోడ్డు మీద గో గుంతల్లో స్టాక్ పడిపోయి ఆ నీరు తొలగించే మార్గం మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు శ్రీమతి తాళ్ళూరు రాధారాణి గారి ఆధ్వర్యంలో మా ఎర్రగుంటపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరం కలిసి నిన్న జరిగిన ఆ నీళ్లు బయటికి తొలగించడానికి డ్రైన్ తాత్కాలికంగా జేసీబీతో వాటర్ బయటికి పంపించాము. పూడికి తీ తీసి మా ఎర్రగుంటపల్లి గ్రామ ప్రజలు నిర్మించారో వారిని మంచితనంతో మాకు సహకరించాలని వారిని కూడా కోరాము. వారు కూడా మాకు సహకరించుతున్నారు. మేము ఏ విధమైన మీకు అభ్యంతరం పెట్టమని వారు కూడా అన్నారు. ఎవరైతే రోడ్డు ఆక్రమణ చేశారో వారితో కలిసి మాట్లాడాము. మాట్లాడిన తర్వాత వారు కూడా తాత్కాలికంగా నీరు పోవుటకు కూడా మాకు సహకరించారు. ఇరువైపులా కూడా రోడ్డు అటు ఇటు నీళ్లు పోయుటకు మా ప్రయత్నం మేము చేస్తాం.